Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత ఐదు వేల రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం మూడు వేల రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, H D, H D pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. మా వద్ద ఫ్యాన్సీ కాస్మెటిక్స్ ఐటమ్స్, పెండ్లకి తలంబ్రాలకు ఐటమ్స్, ప్రతానంకు సంబంధించిన ఐటమ్స్ మరియు అన్ని రకముల పార్టీలకు గాజులు, C Z items, temple gold items లభించును. Aruna herbal beauty parlour and fancy, beautician S Aruna, Potti Sriramulu వీధి, ఆర్చి దగ్గర, దర్శి.
ప్రకాశం జిల్లా స్థాయి పాఠశాల యాజమాన్య కమిటీల శిక్షణ తరగతులు పొదిలి పట్టణంలోని బాలురు ఉన్నత పాఠశాల నందు ఎంఈఓ ఎం శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన జరిగాయి. ఈ కార్యక్రమంలోని జిల్లాలోని ముప్పై ఎనిమిది మండలాల నుంచి మండలాలకు ఐదు మంది చొప్పున నూట తొంభై మందికి శిక్షణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గుంటూరు ఆర్జేడీ లింగేశ్వరరెడ్డి, జిల్లా డిప్యూటీ డీఈఓలు చంద్రమౌళి, శ్యామ్జాన్, సర్వశిక్ష అభియాన్ సీఎంఈఓ సోనీ రూత్, ఎంఈఓలు శ్రీనివాసరెడ్డి, నాగలక్ష్మి, వివిధ మండలాలకు చెందిన ఉపాధ్యాయులు, పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్త శిక్షణలో భాగంగా పాఠశాల యాజమాన్య కమిటీలకు సంబంధించి ప్రకాశం జిల్లాలో ఈ జిల్లాకు సంబంధించి పొదిలిలో గవర్నమెంట్ హై స్కూల్లో నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రతి మండలం ముప్పై ఎనిమిది మండలాల నుంచి ప్రతి మండలం నుంచి ఐదు మంది చొప్పున నూట తొంభై మందికి సభ్యులకి ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళందరూ రిసోర్స్ పర్సన్స్గా మరియు మండల లెవెల్లో తర్వాత పాఠశాల స్థాయిలో కూడా ఈ పాఠశాల యాజమాన్య కమిటీలు మరియు టీచర్లకు సంబంధించి శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. శిక్షణ కార్యక్రమంలో భాగంగా స్కూలుకు సంబంధించినటువంటి సమగ్ర ప్రణాళిక అభివృద్ధిలో భాగంగా మరియు ఉత్తమ ఫలితాల సాధనకు సామాజిక బాధ్యతను ఏ విధంగా తీసుకోవాలనే దానిపైన ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.